హలో అండి. ముందుగా అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు జూన్ ఫిఫ్త్ అనమాట. అందరం కూడా ఆహ్, మన నేలని కాపాడుకోవాలి అని, ఆ నేలని కాపాడుకునే ప్రాసెస్‌లో మనం ఎలా అంటే ము- ముఖ్యంగా చెట్లను పెంచడం, ఆ చెట్లను పెంచడంలో అందరినీ ఒక భాగం చేయడం అయితే చేస్తే అది మన సామాజిక బాధ్యత అనుకోవచ్చు. చూసుకుంటే ఈ దేనినైనా సరే కుళ్ళించి తనలో కలిపేసుకునే నేల ఒక విత్తనానికి మాత్రం మొలకెత్తేలా చేసి అదొక మహావృక్షంలా పెరిగేలా చేస్తుంది. సో అన్- అలాంటి నేలని మనమైతే ఖచ్చితంగా కాపాడుకోవాలి. మన చిన్నప్పుడు చూస్తుంటాం, వర్షం ఎలా వస్తుంది అని మన పెద్దవాళ్ళని అడిగినప్పుడు దేవుడు కురిపిస్తాడని చెప్పేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు పిల్లలకి అలానే వర్షం ఎలా కుడుతుంది కురుస్తుంది అని అడిగితే ఖచ్చితంగా మీరు ఒక మొక్క నాటండి, ఆ మొక్కే ఆహ్, వర్షాన్ని కురిపిస్తుంది అని అయితే మనం చెప్పగలగాలి. ఎందుకంటే మన జనరేషన్ ఓకే, నెక్స్ట్ జనరేషన్ పిల్లలే కాబట్టి ఇప్పుడు చూసాం పిల్లల్ని ఖచ్చితంగా దీంట్లో ఒక భాగం అయితే చేయాలి మనం. ఎందుకంటే ఇంట్లో ఒక మొండిగా పెరిగే మొక్కని, ఒక మొక్కని జీరో మెయింటెనెన్స్ ఉన్న మొక్కని పిల్లల చేత ఒక చిన్న కుండీలో నాటించి ఆ బాధ్యత కనుక పిల్లలకి అప్పగిచ్చేస్తే ఏంటంటే దాని మీద వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ అనేది తప్పకుండా వస్తుంది. అండ్ ఇంట్లో కిచెన్లో చాలా వరకు వేస్టేజ్ అదే ఉంటూ ఉంటుందన్నమాట, అది మనకు తెలుసు. కానీ పిల్లలకి కూడా ఆ కిచెన్ కంపోస్టింగ్, ఇంట్లోంచి వేస్టేజ్ అనేది వెళ్ళకుండా ఎలా చేసుకోవచ్చు అనేది నేర్పించే భాగంగా టీ పొడి మ్యాక్సిమం ప్రతి ఇంట్లో టీ పొడి అలవాటు, టీ తాగే అలవాటు అయితే ఉంటుంది. ఆ టీ పౌడర్ని వాళ్ళ చేత కొంచెం స్ట్రెయినర్లో వాష్ చేయించి ఎండబెట్టేసి అదొక డబ్బాలో స్టోర్ చేసి పెట్టించి, నెక్స్ట్ అరటిపళ్ళు వాటి తొక్కలు కూడా ఎండబెట్టేసి ఆ పీల్స్ పౌడర్ చేసి అదొక బాక్స్లో, అండ్ ఎగ్షెల్స్ ఎగ్షెల్స్ని కూడా క్రష్ చేసి అదొక బాక్స్లో, అండ్ ఆనియన్ పీల్స్ అవి కలెక్ట్ చేసేసి ఒక ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసి ఉంచితే పిల్లల చేత ఈ నాలుగు స్టోర్ చేయించి కనుక ఉంచగలిగితే ప్రతి సం సండే వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక మొక్క నాటగానే నెలలో నాలుగు సండేలు వస్తాయి. ఒక సండే టీ పొడి వేయించండి, నెక్స్ట్ సండే బనానా పీల్స్ అరటి పండ్ల అరటిపళ్ళ తొక్కల పొడి అది వేయించండి, ఆ తర్వాత సండే ఎగ్షెల్ పౌడరు, ఆ తర్వాత లాస్ట్ సండే ఆనియన్ పీల్స్. వీటన్నిటిని వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు టీ పొడిలో నైట్రోజన్ ఉంటుంది, బనానా పీల్స్ పొటాషియం ఉంటుంది, అండ్ మనకి ఎగ్షెల్స్లో కాల్షియం ఉంటుంది, ఆనియన్ పీల్స్లో ఫాస్ఫరస్ ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ మొక్కకు అందుతాయి. సో ఇది ఒక సైంటిఫిక్ నాలెడ్జ్. కానీ పిల్లలు ఎలా అంటే ఇంట్లో కిచెన్లో వేస్ట్ అనేది బయటకు వెళ్ళకుండా మొక్కలకి అవసరమైన కంపోస్ట్ కూడా వంటింట్లోంచే మనకు వచ్చేస్తుంది అనేది ఒక నేర్పించడం అవుతుందన్నమాట. దానివల్ల ముందు ఒక గార్బేజ్ లాగా బయట పారేయకుండా వాటిని ఎలా సేవ్ చేసుకోవడం అనేది అయితే నేర్చుకుంటారు. అట్ the same time మొక్క ఎలా పెరుగుతుంది అనేది కూడా వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. అండ్ పిల్లలు ఎట్లంటే కొంచెం కమ్యూనికేషన్ ఎక్కువగా ఉండదు పిల్లలకి తోటి పిల్లలతోటి. సో మా వాళ్ళ ఇంట్లో ఒక మొక్కను పెంచుతూ ప్రతి సండే కిచెన్లో వేస్ట్ని తీసేసి ఇలా ఎరువు చేసి మొక్కలకి ఇవ్వడం అనేది వేరే పిల్లలతో కమ్యూనికేట్ చేస్తారు. డెఫినెట్‌గా పిల్లలు ఒకళ్ళు చేసింది ఇంకొకళ్ళు కాపీ చేస్తా ఉంటారనమాట. దానివల్ల ఏమవుద్దంటే చిన్నప్పటి నుంచే వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం అవుతది. అండ్ దీనివల్ల హ్మ్, ఏంటంటే పిల్లలు ఈ రోజుల్లో చూస్తుంటే మొబైల్, ఆహ్, వీడియో గేమ్స్, మూవీస్ ఇలా ఆహ్, ఏవైనా ఆన్‌లైన్ గేమ్స్ ఇలాంటివి ఎక్కువగా అలవాటు పడిపోతా ఉన్నారు. అలా కాకుండా ఇలా ఒక యాక్టివిటీ అనేది తీసుకొచ్చి గనక చేయించగలిగితే డెఫినెట్‌గా మొబైల్ నుంచి, టీవీ నుంచి ఒక ఆల్టర్‌నేటివ్‌గా వాళ్ళు దీని మీద కాన్సంట్రేట్ చేస్తారు. దానివల్ల ఏమవుద్దంటే కొంచెం దాని నుంచి రెస్ట్ అనేది మొబైల్స్‌కి రెస్ట్ దొరుకుతుంది. దానివల్ల ఎఫెక్ట్స్ అనేవి పిల్లల మీద పడవు. సో, ఇదొక మంచి ఒక హ్మ్, మంచి పరిణామమనే చెప్పొచ్చు. ఒక మంచి యాక్టివిటీ కూడా. అండ్ రెగ్యులర్‌గా మనం పళ్ళు తీసుకొచ్చుకుంటా ఉంటాం. సీతాఫలం కావచ్చు, సపోటా కావచ్చు, నేరేడు కావచ్చు, ఆహ్, జామ అండ్ బొప్పాయి అండ్ ఈ దానిమ్మ ఇవన్నీ కూడా మనం రెగ్యులర్‌గా తెస్తూనే ఉంటాం. ఏ సీజన్‌లోకి ఆ సీజన్ తగ్గట్టు. అవి తేగానే ఆ సీడ్స్‌ని పారేయకుండా అవి గనక ఒక స్ట్రెయినర్‌లోనో లేతే ఒక జాలి గరిటెలోనో వేసేసి బాగా కడిగేశారంటే వాటి మీద ఉన్న పల్పంతా పోయి సీడ్స్ మనకు మిగులుతాయి. సో, ఆ సీడ్స్‌ని ఒక రెండు డేస్ ఎండలో ఆరబెట్టేసి వాటిని మీరు సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత పిల్లలకి ఏదైనా లాంగ్ హాలిడే వచ్చినప్పుడైనా పిల్లలు, పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళని పిలిపించి ఇంట్లోనే మీ గార్డెన్‌లో సాయిల్‌నే తీసుకొని ఒక చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఆ సీడ్‌ని అందులో పెట్టేసి సీడ్ బాల్ లాగా రెడీ చేశారు చేయించారు అనంటే పిల్లలకి అదొక మంచి కాన్సెప్ట్. అదొక యాక్టివిటీ లాగా ఉంటుంది. ఇది సీడ్ బాల్ అనేది చాలా పాత కాన్సెప్ట్. కానీ ఎప్పటికి కూడా పాత బడని కాన్సెప్ట్ అనమాట ఇది. సో, అలా సీడ్ బాల్స్ రెడీ చేయించిన తర్వాత, ఎందుకంటే సీడ్స్‌ని అలా వదిలేసిన కొన్ని రోజులకి ఆహ్, పుచ్చు వచ్చే ప్రమాదం ఉంటుంది. బట్ సీడ్ బాల్‌లో రెడీ చేశారంటే అది ఎప్పటికీ బానే ఉంటాయి. వాటిని మీరు సపోజ్ ఎక్కడికైనా టూర్ కానీ పిల్లలతో సహా వెళ్ళినప్పుడు ఈ సీడ్ బాల్స్‌ని ఒక కవర్‌లో తీసుకెళ్ళండి. ఎక్కువ లేతే గుళ్ళకెళ్ళినా సరే గుళ్ళన్నీ కూడా మనకి కొండ ప్రాంతాల్లో ఉంటూ ఉంటాయి. తీసుకెళ్ళి ఈ సీడ్స్ ఈ సీడ్ బాల్స్‌ని ఆహ్, ఇళ్ళ మధ్యలో కాకుండా ఇలా రోడ్ల మధ్యలో ఎక్కడైతే నరికేస్తారు రేపు ఆ మొక్కలు మొలిచిన తర్వాత అన్న ప్లేసెస్‌లో కాకుండా ఇలా కొండ ప్రాంతాల్లో కానీ లేదా ఏజెన్సీ ఏరియాస్‌లో కానీ ఇవి సీడ్ బాల్స్ కనుక విసిరేశారు అనంటే అవి డెఫినెట్‌గా అవి మొలకెత్తుతాయి. అండ్ మనం వేసేది కూడా పళ్ళ చెట్లు కాబట్టి ఈ రోజుల్లో మనం ఆల్మోస్ట్ టెర్రస్ గార్డెన్ చేద్దాం అనుకో కోతులనేవి చాలా చాలా పెద్ద ప్రాబ్లమ్ అయిపోతుంది. కోతులు లేని ప్లేస్ లేకుండా అయిపోతుంది. సో, ఇలా మనం సీడ్ బాల్ కాన్సెప్ట్ తీసుకొచ్చి ఏజెన్సీ ఏరియాలోనో, కొండ ప్రాంతాల్లోనో ఎక్కడైనా బయట కానీ ఇలా పళ్ళ స్ పళ్ళ సీడ్స్‌ని మనం గనక చేయ విసిరేయగలిగితే అక్కడ చెట్లు మొలచి అవి డెఫినెట్‌గా పళ్ళు కాస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే ఆహ్, అక్కడ కోతులు ఇవన్నీ కూడా మనకి చెట్లలోనే ఉంటాయి కాబట్టి వాటికి ఆహారం అక్కడ దొరికేస్తుంది. దొరికేస్తుంది కాబట్టి అవి మన ఇళ్ళ మీదకి రాకుండా ఉంటాయి. సో, కాబట్టి ఏమవుతుందంటే అవి వస్తున్నాయి అంటే అవి అక్కడ ఏదో లేకనే మనకొస్తున్నాయి. అలా కాకుండా మనం ఈ కాన్సెప్ట్‌లో గనక చేయించగలిగితే డ- ఆ అడవిని, ఆ కొండ ప్రాంతాలను వదిలి అవి మన దాకా రావు.
దానివల్ల అది కూడా ఒక బెస్ట్ ఫెచింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. సో, ఇవన్నీ ఎలా అంటే మనం ఇప్పుడు టెర్రస్‌ని మెయింటైన్ చేస్తున్నాము అంటే ఇది డెఫినెట్‌గా అది మన కోసమే, మన ఆరోగ్యం కోసమే. సో, దీని నుంచి ఏదొచ్చినా మనమే తీసుకుంటున్నాం. సో, ఈ ప్రకృతికి మనం చేస్తున్నది ఆల్మోస్ట్ తక్కువే అని చెప్పొచ్చు. అఫ్‌కోర్స్ టెర్రస్ మీద కూడా మొక్కలు పెంచడం వల్ల పక్షులొస్తాయి, కొన్ని రకాల జంతువులకి ఆహారం దొరుకుతుంది. అయితే మనం బావుంటాం. పక్కన కొంత ఏరియా వరకు ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది. అది ఓకే. కానీ ప్రకృతికి ఇది సరిపోదు. సో, ఇంకా ఏదో చెయ్యాలి. ఈ నేల కూడా ఎ ఆర్టిఫిషియల్ నేలట మనం తీసుకొచ్చి కుండీల్లో నింపి మనం పెంచుతున్నాం. కానీ అసలైన నేల మనకు బయటుంది. దాన్ని మనం కాపాడాలి. అది గనక కరెక్ట్‌గా ఉంటే ఈ ఎన్విరాన్మెంటల్ చేంజెస్ కానీ, ఈ సీజనల్ అబ్నార్మల్ సీజనల్ చేంజెస్ కానీ రాకుండా ఉంటాయి. ఇప్పుడు చూస్తున్నాము విపరీతమైన వర్షాలు, ఆహ్, వర్షాకాలంలో ఎండలు, ఎండాకాలంలో వర్షాలు. అండ్ చలికాలం వచ్చేసరికి ఉదయం ఎండ, మధ్యాహ్నం వర్షం, నైట్ చలి, మూడు సీజన్స్‌ని ఒకే రోజు చూ చూస్తున్నాం మనం. సో, ఇవన్నీ కూడా ఒక రకంగా మనం చేస్తున్నవే. మన చేతులారా కొన్ని చేస్తున్నవే. సో, దాన్ని కొంచెం అవాయిడ్ చేయాలి. ఇప్పుడు చూస్తుంటే మనకి హైవేలని, అపార్ట్మెంట్స్ అని, వెంచర్స్ అని దాదాపు కల్టివేషన్ ల్యాండ్స్ అన్నీ కూడా తగ్గిపోతున్నాయి. సో, ఎప్పుడైతే కల్టివేషన్ ల్యాండ్స్ తగ్గుతున్నాయో, ఆ వ్యవసాయం చేసే రైతులు కూడా దాని మీద అంత కాన్సంట్రేషన్ పెట్టకుండా, వాళ్ళకున్న చిన్న చిన్న పొలాలు కూడా మనకి వెంచర్‌లకి ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ వ్యవసాయం కూడా చాలా బర్డెన్ అయిపోయిందని చెప్పొచ్చు. సో, దీనంతటి ఎఫెక్ట్ అనేది కూడా మన ఎన్విరాన్మెంట్ మీదే పడుతుంది. సో, మనకు కూడా ప్రతి ఒక్కటి రైతే పండించాలని ఎప్పుడూ లేదు. మనం కూడా మనమే తినేదేదో మన టెర్రస్ మీద మనం పండించుకుంటే ఏంటంటే, మనం కూడా కొంచెం ఉత్పత్తిదారులం అవుతాం. కాబట్టి ప్రతీదీ రైతే ఇవ్వాలనే ఆహ్, ఎదురు చూడకూడదు, ఆలోచించకూడదు. తన మీదే డిపెండెన్సీ ఉండకూడదు. మనం కూడా ఎంతో కొంత మనకు తోచింది, మనకు చేతనైంది మన ఇంట్లో మనం పండించుకోగలగాలి. అండ్ ఇంకోటి ఏమవుతుందంటే ఎప్పుడైతే కల్టివేషన్ ల్యాండ్స్ తగ్గి ఈ హైవేలు కానీ ఇవన్నీ అవి ఆప ఆపాలి అని చెప్పలేము. బట్ అది అవసరం. కానీ దానికి రీప్లేస్‌మెంట్‌గా మొక్కలు పెంచగలిగితే అది బ్యాలెన్స్ అయిపోతుందనమాట. ఇప్పుడు ఒక ఇల్లు కడుతున్నాము అంటే ఎంతో కొంత ప్రకృతికి చాలా వరకు మనకు డ్యామేజ్ చేస్తున్నట్టే. ఆ ఇటుకలైనా, ప్లేస్ అయినా, వాటికి వాడే కలపైనా, వాటికి వే వేసే పెయింటింగ్స్ అయినా ఇవన్నీ కూడా ప్రకృతికి ఖచ్చితంగా మనం ఎంతో కొంత నష్టం చేస్తూనే ఉన్నాం. కానీ తప్పదు. కాబట్టి ఆ లోటుని రీప్లేస్ చేయడానికి, తగ్గించడానికి మనం చాలామంది కాంటెంపరరీ అండ్ లగ్జరీ విల్లాస్ ఇది వెళ్ళిపోతూనే ఉంటారు. ఎంతో కొంత ఎకో ఫ్రెండ్లీ హౌసెస్ కట్టుకోవడానికైతే ట్రై చేయండి. ఇప్పుడు ఆ అవేర్‌నెస్ బాగా వచ్చింది. సో, ఎక్కువ మంది కట్టుకోగలిగితే డెఫినెట్‌గా మనం చేంజెస్ అయితే చూడగలం.
సో, ఒక మొక్క ఇప్పుడు కేరళ అటువైపు చూసామండి. ఒక ఇంట్లో ఒక బాగా పెరిగిన చెట్టు నరకాలన్నా ఫస్ట్ మున్సిపల్ ఆఫీస్‌కెళ్ళి అక్కడ పర్మిషన్ తీసుకొని, వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాతే వాళ్ళు ఒక మొక్కను కూడా ఇస్తారంట. అది తీసుకొచ్చి మనం నాటిన తర్వాతే మన చెట్టు కొట్టే రూల్ అనేదైతే ఉంటుంది. సో, మనకు కూడా ఎట్లంటే ప్రతీదీ గవర్నమెంటే చేయాలి, ఎవరో వచ్చే చేయాలని ఏం లేదు. ముందు మన నుంచి ఆ చేంజెస్ అనేదైతే రావాలి. సో, ముందు మనం సెల్ఫ్ డిసిప్లిన్, మన ఇంట్లో మొక్కలే కాకుండా నలుగురు చే చేత కూడా. ఇప్పుడు మన కమ్యూనిటీ ఉంది, మన స్ట్రీట్ ఉంది, సో ప్లేస్ ఉంది అని అనుకుంటే ఎవరో వచ్చి నాటడం కాదు, మనమే చెట్లు నాటించగలిగితే అది మనకే మంచిది. అండ్ మన ఏరియాలో ఎక్కడైనా ఖాళీ ప్లాట్ అది ఉంది అంటే కమ్యూనిటీ గార్డెనింగ్ లాగా ఆ ప్లాట్ ఓనర్ పర్మిషన్ అయితే తీసుకొని అక్కడ మెల్లగా ఆ స్ట్రీట్‌లో ఉన్న వాళ్ళందరూ కలిసి కూరగాయలు లాంటివన్నీ పండించగలిగితే అదే కమ్యూనిటీ గార్డెనింగ్ అంటారు. దానివల్ల ఏమవుతుంది అనంటే ఆ ప్లేస్ వేస్ట్ అవ్వదు. అదొక డంపింగ్ యార్డ్ లాగా మారదు. అండ్ సాయిల్ అక్కడ ఫెర్టైల్‌గా అవుతుంది. అండ్ కమ్యూనిటీ గార్డెనింగ్ వల్ల ఆ స్ట్రీట్‌లో ఉన్న వాళ్ళందరి మధ్య కూడా అండర్‌స్టాండింగ్ అనేది బావుంటుంది. దానివల్ల ఎలాంటి గొడవలు కానీ, ఏది కానీ ఉండదు. ఒక షేరింగ్ అండ్ అనే అనేది డెవలప్ అవుతుంది. ఒకరిదొకరు బావుంటారు. సో, ఎక్కడ ఉన్న కాన్సెప్ట్ అనేది మొక్కలు పెంచాలి. దానివల్ల ఏంటంటే ఆహ్, ఇప్పుడు మన ఇంట్లో గ్యాస్ సిలిండర్స్ ఉంటున్నాయి. కొన్ని ఫ్యూచర్‌లో వచ్చేసి ఆక్సిజన్ సిలిండర్స్ పెట్టుకునే స్టేజ్ అయితే రాకూడదు. అండ్ ఇప్పుడు చూస్తున్నాము బయట కూడా దాదాపు ప్లాస్టిక్ కవర్స్ ఫస్ట్‌లో ఒక రెవల్యూషన్ వచ్చింది. ప్లా నో ప్లాస్టిక్ అని. బట్ మెల్లమెల్లగా అది మళ్ళీ ఫేడ్ ఔట్ అయిపోయి ప్లాస్టిక్ కవర్స్ అవి చూస్తూనే ఉన్నాం. సో, ఇవన్నీ ఎట్లంటే నేలలో కలవడానికి అంత ఈజీ కాదు. ప్లాస్టిక్ కవర్స్ అయినా, ఈవెన్ మనమైనా ప్లాస్టిక్ కుండీలైతే వాడుతున్నాం. బట్ నేను కూడా నే ఆహ్, I am not exception for that. So, అవన్నీ తీసేసి నేను మెల్లగా ఆహ్, ఎకో ఫ్రెండ్లీ గ్రో బ్యాగ్స్ అంటే ఫ్యాబ్రిక్ గ్రో బ్యాగ్స్ వైపుకి వచ్చేస్తున్నాను ఇవన్నీ కూడా తీసేసి. సో, అలా వీలైనంత మనకు తెలియకుండా ఏమైనా చేయొచ్చు. బట్ తెలిసి కూడా తెలిసి ఎన్విరాన్మెంట్‌కి ఆహ్, ఎఫెక్ట్ అయ్యేదైతే వీలైనంత తగ్గించే ప్రయత్నం అయితే చేయాలి. ఇప్పుడు మనం ఆహ్, నేలలో కూడా ఈ ప్లాస్టిక్ కానీ లేకపోతే ఆహ్, ఈ సింథటిక్‌వి ఇవి కానీ ఎక్కువ వాడి అలా పడే పడేసినప్పుడు ఏమవుద్దంటే అది నేలలో కరగక రేపు ఆహ్, వర్షాలయి పడినప్పుడు అవి మనకి ఆవులు కానీ అవి కానీ తిన్నప్పుడు ఏమవుద్దంటే వాటికి కూడా ఎఫెక్టే. నేలలో ఈ నీళ్ళు ఇంకవు. ఇదంతా కూడా ప్రాబ్లమ్ అవుతా ఉంటుంది. సో, కాబట్టి వీలైనంత నేలలు సీసీ రోడ్లు ఎక్కడ చూసినా ఈవెన్ పల్లెటూరులో కూడా సీసీ రోడ్లు అవి వేసేస్తా ఉన్నారు. దానివల్ల నీరు ఇంకే అనేది తగ్గిపోతుంది. సో, కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ మీకు రెయిన్ వాటర్ హార్ హార్వెస్టింగ్ చేసుకోవడం కింద సంప్‌లాగా కట్టించే ప్రయత్నం చేయండి. మన కూరగాయలే కాదు రెయిన్ వాటర్ కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చనమాట. ఇప్పుడు చాలామంది ఇళ్లలో చూసాను నేను ప్లేస్ చేస్తున్నారు సంప్స్ అనేవి. సో, అదొక చాలా మంచి ఆహ్, పరిణామం అనే చెప్పొచ్చు. నేలల్లో కూడా ఏమవుతుందంటే వీలైనంత ఈవెన్ వ్యవసాయం చేసేవాళ్ళైనా కొంచెం నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ అంటారు. అది కొంచెంతో స్టార్ట్ చేయండి. దీనివల్ల ఎప్పుడైతే న్యాచురల్ ఫార్మింగ్ మనం చేస్తుంటామో ఆ నేలలో మొక్కలకి, నేలకి అవసరమైన బెనిఫిషియల్ బ్యాక్టీరియా, ఫంగస్లు అనేవి చాలా బాగా డెవలప్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే బెనిఫిషియల్ బ్యాక్టీరియా డెవలప్ అయ్యిందో, నేలలో ఆర్గానిక్ మ్యాటర్ అనేది బాగా పెరిగిందో, అప్పుడు ఎర్త్వార్మ్స్ కూడా చాలా బాగా ఎన్హాన్స్ అయ్యి వాటికి రీప్రొడక్షన్ ఎక్కువయ్యి ఆహ్, నేలంతా గుల్లగా ఉంటుంది. ఏంటంటే ఎర్త్వార్మ్స్ కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ ఫీట్ వరకు లోపలికి వెళ్ళిపోగలవు. మళ్ళీ పైకి వస్తూ ఉంటాయన్నమాట. ఇలా లోపలికి పైకి అవి తిరుగుతూ ఉన్నప్పుడు ఏమవుద్దంటే నేలంతా కూడా మనకు హోల్స్ లాగా గుల్లగా మారిపోయి ఉంటుంది. దానివల్ల మీకు వర్షాలు పడినా కానీ ఈ వానపాములు చేసిన ఆహ్, హోల్స్ వీటి వల్ల ట్వంటీ థర్టీ ఫీట్ వరకు కూడా వాటర్ ఖచ్చితంగా నే- నేలలోకి ఇంకిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగిందో డెఫినెట్గా ఆ ఏరియాలో మొక్కలు అనేవి చాలా పెరుగుతాయి. అండ్ ఎర్త్వార్మ్స్ ఎక్కడ ఉన్నాయో అవే అసలైన రైతులు అంటారు. సో ఎర్త్వార్మ్స్ బాగా ఉన్న చోట నేలలో ఆర్గానిక్ ఫామ్, ఆర్గానిక్ మ్యాటర్ అనేది చాలా బాగుంటుంది. సిఎన్ రేషియో చాలా బాగుంటుంది. దానివల్ల నేలలో ఒక జీవం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా నేల ఎప్పుడు కూడా జీవంతోటి నిండుగా ఉండాలి. ఎప్పుడైతే సింథటిక్ ఎరువులు ఇవన్నీ వాడాము అని అంటే నేలలో ఎలాంటి జీవం లేకుండా చన్ ఏమీ ఉండదు అసలు. అది పనికి రాకుండా అయిపోతుందన్నమాట. అది మళ్ళీ ఒక మొక్క పెరగాలంటే మళ్ళీ రసాయన మందులు ఇస్తేనే ఆ టెంపరీగా మొక్క అనేది పెరుగుతుంది. సో ఆ స్టేజ్కి అయితే తీసుకురాకుండా చూసుకోవాలి. అండ్ ప్లాస్టిక్ బ్యాగ్స్ మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో క్లాత్ బ్యాగ్స్ కానీ లేకపోతే పేపర్ కవర్స్ కానీ యూస్ మీతోనే క్యారీ చేసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల ఏమవుతుందంటే కొంతలో కొంత ప్లాస్టిక్ కవర్స్ని మనం అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు కొన్ని షాపింగ్ మాల్స్లో, కొన్ని సూపర్ మార్కెట్స్లో ప్లాస్టి ప్లాస్టిక్ కాకుండా పేపర్ బ్యాగ్స్ అయితే వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు, క్లాత్ బ్యాగ్స్ ఆఫర్ చేస్తున్నారు. సో ఇవి ఇవి ఏంటంటే నే ఈజీగా రీసైక్లింగ్ అయిపోయి నేలలో కలిసిపోతూ ఉంటాయి. దానివల్ల ప్రకృతికి ఎంతో కొంత యూస్ఫుల్ అవుతూనే ఉంటుందన్నమాట. సో క్యారీ బ్యాగ్స్ అలాంటివి వీలైనంత క్లాత్ బ్యాగ్స్ కానీ పేపర్ బ్యాగ్స్ కానీ ట్రై చేయండి. దానివల్ల ప్లాస్టిక్ మనం అవాయిడ్ చేసినట్టుగా అవుతాము. అండ్ ఇంట్లో కూడా మనకు ఇలాంటి మందులు క్లీనర్స్కి కానీ, వాష్రూమ్ క్లీనర్స్ కానీ, ఫ్లోర్ క్లీనర్స్ కానీ వీలైనంత తగ్గించడానికి ట్రై చేయండి. చేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పిన బయో లెమన్ బయో ఎంజైమ్ కనుక మీరు చేసుకోగలిగితే ఆ లెమన్ బయో ఎంజైమ్తో మీరు డిటర్జెంట్ లాగా వాడుకోవచ్చు, గిన్నెలు కడగడానికి వాడచ్చు, అండ్ ఫ్లోర్ క్లీనర్కి వాడచ్చు. అండ్ ఆ లెమన్ <clears throat> bio enzyme ready అయిన తర్వాత అందులో పుదీనా వేసేసి ఒక వారం రోజులు అది నానబెట్టేసి తర్వాత వడకట్టేశారు అంటే పుదీనా ఫ్లేవర్ కూడా బయో ఎంజైమ్లోకి వచ్చేస్తుంది. దానివల్ల యాంటీసెప్టిక్ లాగా పనిచేసి ఈగలు దోమలు అనేవి రాకుండా ఉంటాయి. దాన్ని ఎందుకంటే మనం యూజ్ చేసే సోప్స్, డిటర్జెంట్స్ వీటిలో కూడా ఒక రకమైన టాక్సిన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. సో అవి రాకుండా ఉంటాయి అన్నమాట. వీలైనంత ఒక న్యాచురల్ ప్రాసెస్లో కనుక వెళ్ళగలిగితే అది డెఫినెట్గా ఒక పాజిటివ్ వైబ్స్ని అయితే తీసుకొచ్చేస్తుంది అనమాట. ఇంట్లో కూడా ఎక్సెసివ్గా ఏది పెట్టకుండా మీకు ఎంత అవసరమో అవే పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ వాటర్ అనేది వీలైనంత సేవ్ చేయడానికైతే ట్రై చేయాలి. అండ్ ఆహ్, ఎకో ఫ్రెండ్లీ హౌసెస్ కానీ, ఇంట్లో వాటర్ సమ్స్ కానీ, ఇవన్నీ కూడా ఒక చేంజ్ మనతోనే ఆ చేంజ్ స్టార్ట్ అయితే మనల్ని చూసి ఇంకొక నలుగురు కూడా దాన్ని ఫాలో అయ్యే హ్మ్, విధానం అయితే ఉంటుందన్నమాట. కమ్యూనిటీ గార్డెనింగ్స్ అయినా, ఇంట్లో మొక్కలు పెంచడం అయినా, అండ్ ఆ మొక్కలు కూడా యూజ్ అయ్యే మొక్కలు. ఎందుకంటే పనికిరాని మొక్కలు అది ఏ మొక్కైనా ఆక్సిజన్ రిలీజ్ చేస్తది. బట్ మనకి ఉపయోగపడే మొక్కలు గనక పెంచగలిగితే అవి మనతో పాటు నలుగురికి బావుంటాయి. అండ్ ముఖ్యంగా ఈ కోతులు ఇలాంటి వాటికి కూడా వాటి ఆహారం వాటిని దొరికేస్తదనమాట. మనం ఓన్‌గా ఫీడ్ చేస్తే అవి అలవాటు పడిపోతా ఉంటాయి. అలా కాకుండా వాటికి ఆహారం దొరికే మొక్కలు గనక మనం పెంచగలిగితే వాటి ఆహారం అక్కడే దొరికేస్తది. మనం ఓన్‌గా ఫీడ్ చేసే అవసరం ఏం రాదు. ఒక చెట్టు ఆ మహావృక్షంలాగా పెరిగిందంటే అది పక్షులు వచ్చి అక్కడ గూళ్ళు పెట్టుకుంటాయి. అండ్ రకరకాల ఆహ్, జంతుజాలం వచ్చి చేరుతూ ఉంటుంది. సీతాకోకచిలుకలు వస్తూ ఉంటాయి. అంటే ఒక చెట్టు వచ్చేసి ఒక ప్రపంచం అదంతే. ఇక్కడ హ్మ్, గాల్లో ఉన్న విషవాయువులన్నీ అది పీల్చేసుకొని ఒక ఫ్రెష్ ఆక్సిజన్‌ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఒక సీజన్ వచ్చేసరికి ఆకులన్నీ రాల్చేసి ఆకులే మళ్ళీ దానికి ఎరువుగా పనికొస్తూ ఉంటాయి. మళ్ళీ ఫ్రెష్ చిగుర్లు అయి వస్తూ ఉంటాయి. సో, ఒక మొక్క మీద డిపెండ్ అయ్యి ఒక ప్రపంచమే నడుస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే మొక్కలో వేస్ట్ అయ్యేది ఏమీ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీతోనే మార్పు రావడం స్టార్ట్ అవ్వాలి. సో, మీ ఇంట్లోనే కాకుండా వీలైనంత బయట కూడా మొక్కలు పెంచడానికైతే ట్రై చేయండి. దానివల్ల ఈరోజు మీకు సడెన్ చేంజ్ అయితే కనపడకపోవచ్చు. బట్ ఫ్యూచర్‌లో డెఫినెట్‌గా ఆ చేంజ్ అనేదైతే మీరు చూస్తారు. సో, నలుగురికి ఉపయోగపడుతుంది. అండ్ ముఖ్యంగా మన నేల, మన ప్రకృతి అనేది మనతో పాటే హ్మ్, ఎందుకంటే కొన్ని మనం టేక్ it as granted అని తీసుకుంటా ఉంటాం. సో, అలా కాకుండా మనం కూడా ఇంత ఇస్తున్న ప్రకృతి మనం కూడా ఎంతో కొంత ఇవ్వాలి. అది బాధ్యత కూడా. దానివల్ల ఏమవుద్దంటే మనం బావుంటాం, ప్రకృతి బావుంటుంది. అండ్ మన చుట్టూ ఉన్న వాళ్ళు బావుంటారు. మన భవిష్యత్ తరాలు కూడా చాలా బావుంటాయి. So, grow plants and stay healthy. Thank you.